మీరు మీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటా అన్ని కథలు పాడుకుంటా మాలలను మాదిగలకు శత్రువు అని చూపించడం అంటే అది పాపం చదువుకున్న వాళ్ళకి అర్థమవుతుంది. ఇవాళ రేపు కొంతమంది ఇప్పటికి కూడా అడవి మనుషుల కన్నా అధ్వానం ఉండరు కొంతమంది. వాళ్ళకి అర్థం కాదు, విడిపోతే ఏమవుతుంది, దొబ్బి తిన్నారు, మింగిర్రు, దొబ్బి తిన్నారు, దోసుకున్నారని మాట్లాడేటువంటి అనాగరిక అడవి మనుషులు కూడా ఉన్నారు ఇంకా. ఇప్పటికి కూడా మాలలు దొబ్బి తిన్నారని మాట్లాడే అడవి మనుషులు కూడా ఇంకా ఉన్నారు అంటున్నారు. వాళ్ళ మనుషులుగా అడవి మనుషులతో సమానం పెట్టాలి వాళ్ళని. అంబేద్కర్ గారు ఇచ్చిన రిజర్వేషన్లు ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ లేవని చెప్పినాము. ఇంటలెక్చువాలిటీ పెంచాలి, సామర్థ్యం పెంచాలి, ఇంకా అవకాశాలు పొందుపరచుకోవాలి, రిజర్వేషన్లు పెంచిపోయాలి, ఇలా దళితులకు భూములు పంచాలి, చదువుకునే అవకాశాలు ఇవ్వాలి, ఆర్థిక స్తోమత బా అప్పులు ఇచ్చి రుణాలు ఇచ్చి దళితులను పైకి తీసుకురావాలని మాట్లాడాల్సింది పోయి ఇదో పనికి మళ్ళీ రిజర్వేషన్ల గురించి పేరు చెప్పి కొట్లాట పెడతా ఉన్నాడు. మరి నేనేమంటున్నాను, నీకు నిజాయితీ ఉందా? ఎందుకు నరేంద్ర మోడీని ఎందుకు అడుగుతలేవు? మరి నరేంద్ర మోడీని ఎందుకు అడుగుతలేవు? కిషన్ రెడ్డిని ఎందుకు అడుగుతలేవు? చంద్రబాబు నాయుడిని ఎందుకు అడుగుతలేవు? ఎందుకు అడుగుతలేవు అంటే వాళ్ళతో కుమ్మక్కైనము, అడిగితే మళ్ళీ ఉల్టా అవుతుంది కాబట్టి క్లియర్గా దొరికిపోతా ఉన్నాడు. ఎవడు దొంగ, పగటి దొంగ ఎవడంటే మందకృష్ణనే, మాదిగల శత్రువు మందకృష్ణనే, ఈ జాతి ద్రోహుడు, ఈ దేశ విధ్వంసకారుడు కూడా మందకృష్ణనే.